విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్ ఉక్కునగరం క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 4వ తేదీ ఆదివారం సాయంత్రం ఉక్కునగరం క్లబ్ మల్టీపర్పస్ హాలులో శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధనోత్సవం 2024ను నిర్వహిస్తున్నట్లు విస్కా అధ్యక్షులు నేమాని శ్రీనివాస శర్మ, ప్రధాన కార్యదర్శి ఏవిఎస్ఎస్ శర్మ, ఉక్కునగరం క్లబ్ కార్యదర్శి రంజన్, సంయుక్త కార్యదర్శి రమేష్ తెలిపారు. ఈ మేరకు ఉత్సవ గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆనాటి కార్యక్రమంలో డాక్టర్ ద్వారం త్యాగరాజ వారి శిష్య బృందంచే పంచరత్న సేవ, సంగీత జనకులం, ఉక్కునగరం స్థాపకులు గాయకులు పి. దుర్గారావు వారి శిష్య బృందంచే త్యాగరాజ కీర్తనల కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్ వారి 40 వసంతాల కార్యక్రమాల సావనీర్ని ఆవిష్కరణ అనంతరం విస్కా పూర్వ కార్యదర్శి ఆలామూరు కేశవరావుకు విస్కా సభ్యులచే గౌరవ సన్మానం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ సమావేశంలో విస్కా కార్యవర్గ సభ్యులు దేవులపల్లి దుర్గాప్రసాద్, ఈరంకి శ్రీనివాస్, మోడేకుర్తి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 4వ తారీఖు ఆదివారం సాయంత్రం 6:30 గంటలకు జరుపుకుంటున్నాం ఉక్కునగరం క్లబ్ మల్టీపర్పస్ హాల్లో. మీ అందరూ కూడా వచ్చి త్యాగరాజ కృతులు విని ఆనందించాల్సిందిగా ఈ మీడియా ముక్త ప్రార్థిస్తున్నాం. ఇందులో ముఖ్య ఆకర్షణలు ఏంటంటే, విస్కా 40 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో ఒక సావనీర్ కూడా రిలీజ్ చేశామండి.
అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో రేపు ఫిబ్రవరి 4వ తారీఖు సాయంత్రం 6:30 మల్టీపర్పస్ హాల్ ఉక్కు క్లబ్ ఉక్కునగరంలో శ్రీ త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవం జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా త్యాగరాజ స్వామి వారి పంచరత్న సేవ మరియు త్యాగరాజ స్వామి రచించిన
డాక్టర్ ద్వారం త్యాగరాజు గారు వారి శిష్య బృందంచే పంచరత్న సేవ మరియు గౌరవనీయులు శ్రీ పి దుర్గారావు గారు వారి శిష్య బృందంచే త్యాగరాజ విరచిత కృతుల నాద నీరాజనం ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. సో అందరూ కూడాను ఈ కార్యక్రమానికి హాజరై నిండుగా చక్కగా మన యొక్క కుటుంబాలనే.